మొత్తం కార్మికులందరి దగ్గరికి వెళ్ళి మనం ఒక పెద్ద ఉద్యమాన్ని చేపట్టాలని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఎందుకంటే యాజమాన్యం మన కాంట్రాక్ట్ కార్మికుల్ని చాలా చిన్న చూపు చూస్తూ ఉంది. మన కోకవంలో ఒక కార్మికుడు చనిపోయాడు. అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈఎస్ఐ లేకపోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? అందుకని మరోవైపు టెండర్లు కూడా సకాలంలో పూర్తి చేయకుండా ఈఎస్ఎన్ఎఫ్ డిపార్ట్మెంట్లో 7 నెలలు అవుతుంది, టెండర్ పిల్లలేదు, ఆ కార్మికులు రోడ్డున పడ్డారు. సిఈడిలో 3 నెలలు అవుతూ ఉంది, వాళ్ళు కూడా బయటే ఉన్నారు, టెండర్లు పిలవడం లేదు. దీనివల్ల ఉపాధి సమస్య అనేది ఎక్కువ రోజు రోజుకి పెరుగుతూ ఉంది. ఈ అన్ని సమస్యల మీద మనం కార్మికులందరినీ కదిలించి పెద్ద ఎత్తున పోరాటంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకనే మొన్న 13వ తారీఖున సమావేశం మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే ఆ రోజు సమాచార లోపం కానీ, మీరు అందరూ సీరియస్గా తీసుకోకపోవడం కానీ, ఏదైనప్పటికీ చాలా కొద్దిమంది మాత్రమే ఆ రోజు సమావేశానికి వచ్చారు. మరి ఆ రోజు కూడా నరసింహరావు గారు ఎన్ని పనులున్నా ఆయన కేవలం మన కోసమే ఆ రోజు కూడా వచ్చారు ఇక్కడికి. అందుకని ఆ రోజు ఆ సమావేశాన్ని మళ్ళీ ఈ రోజుకి మనం వాయిదా వేసుకున్నాం. ఎంత వర్షమైనప్పటికీ మీరందరూ ఆ వర్షాన్ని లెక్క చేయకుండా వచ్చారు. కాబట్టి ముందుగా మీ అందరికీ కాంట్రాక్ట్ సిఐటి తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇప్పుడు ఈ సమావేశాన్ని మన యూనిట్ ప్రధాన కార్యదర్శి ప్రారంభిస్తారు.
మిత్రులారా, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో సైట్ల సమావేశాలు సైట్ల వారిగా జరుగుతున్నాయి. ప్లాంట్ ఓవరాల్గా ఒక దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసి మనం రాబోయే రోజుల్లో కార్మికులు ఎదుర్కొనే సమస్యలు, ఆ సమస్యలపైన మొత్తం సైట్ లీడర్లు కలిపి ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్ళాలనేసి ఈ యొక్క మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు కామ్రేడ్ సి నరసింహరావు గారు వచ్చి ఉన్నారు. మరి భవిష్యత్తులో నేటికి 30 సంవత్సరాలు బట్టి స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ మారితే కార్మికుల విధానంతో ఈరోజు సిఐటి అండతో కార్మికుల హక్కులు సాధించుకోవడం జరిగింది. ప్రభుత్వాల విధానాలు మారడం వల్ల కార్మికుల మీద భారాలు పడుతున్నాయి. మరి ఈరోజు 95లో కాంట్రాక్ట్ మారితే కార్మికులు అనేది సెంట్రల్ ప్లాంట్లో పెద్ద ఎత్తున నిరసన చేస్తే తప్ప ఆనాడు ఎన్ రామారావు గారు లాంటి వాళ్ళు కానీ పర్మనెంట్ ఎంప్లాయీలు కానీ సపోర్ట్ చేస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కార్మికులు అనేది ఎక్కడా తొలగించే పరిస్థితి లేదు. మరి మీకు అందరికీ తెలిసిందే, 2006లో సంగం స్టీల్ అనేది నమ్మించమన్నారు కాంట్రాక్టరు నాకు నచ్చినట్టు పెడతానని ఆర్డర్ చేసినాక ఆ రోజు మనం పెద్ద పోరాటం చేసాం. మరి మీ అందరికీ తెలిసిందే, తారాచంద్ కాంట్రాక్టరు ఏదైతే బీజేపీ నిధి కింద కడగారు, ఇలా బామ్మర్ది ఎవరో వచ్చి ఆయన కూడా నేను ఇంతమందిని పెట్టుకోను, వీళ్ళందరూ తీసి నేను సొంత వాళ్ళు పెట్టుకుంటానంటే దాని మీద స్టీల్ ప్లాంట్ మొత్తం మీద జూన్ 14వ తారీఖు మనం పెద్ద ఎత్తున ఒక రోజు సమ్మె చేసి కాంట్రాక్ట్ మారితే కార్మికుల విధానం అనేది కొనసాగించడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో మీకు అందరికీ తెలిసిందే, చింతలపూడి వెంకటరామయ్య ఎమ్మెల్యే గెలిచినప్పుడు జనరల్ హాస్పిటల్ కార్మికులని తీసేసి కొత్త వాళ్ళు పెట్టుకుంటారంటే అక్కడే వంట ఓర్పుతోని పెద్ద ఎత్తున పోరాటం చేసి కాంట్రాక్ట్ మారితే కార్మికుల విధానాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఎందుకు చెప్తున్నామంటే ప్రతిదీ కూడా కార్మికులు చేసిన పోరాటంలో సిఐటి అండతోనే సాధించుకునే కాబట్టి ఈరోజు ప్రభుత్వాలు మారడం వల్ల కార్మికుల హక్కులు పోయే పరిస్థితి వస్తుంది. ఉదాహరణకి ఈఎస్ఐ కానీ, అలాగే పిఎఫ్ విషయంలో కానీ, అలాగే ఇప్పటికీ కార్మికులకి ఫుల్ అండ్ ఫైనల్లో నోటీస్ పే కానీ బోనస్ కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా మన ముందు పోతున్నాయి. మరి ఇప్పుడు మన శ్రీనివాస్ ఇప్పుడు చెప్పారు, కోకోమల్లో పెద్ద డిపార్ట్మెంట్ కాబట్టి ఒక కరపత్రం వేసి హెచ్ఓడి ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేస్తే ఆ సాంబాయికి స్టీల్ ప్లాంట్ సీఎం ముందుకొచ్చి మెడికల్గా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి అన్ని డిపార్ట్మెంట్లు ఈ పోరాటాలు ఉంటాయా? అన్ని డిపార్ట్మెంట్లు ఎలా జరుగుతుందా? కాబట్టి దీన్ని మనమందరం కలిసి రాబో రోజుల్లో కాంట్రాక్ట్ కార్మికులకి ఏదైతే ఈఎస్ఐ లేని వారికి సూపర్ స్పెషల్ హాస్పిటల్ ఇప్పిస్తూ వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది వాళ్ళ ఫ్యామిలీకి మెడికల్ బెనిఫిట్ కార్డు ఇస్తే ఈరోజు మన వైద్యం అందించుకోవడం జరుగుతుంది. మరి ఎలాగా ఒక కార్మికుడు అనేది ఈ ఫ్యాక్టరీ మీద ఆధారపడి పనిచేసి ఫ్యాక్టరీలో ఏదైనా జరిగితే మరి ఆడు ఇంటికి పరిమితం అయిపోతే ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేసిన బయట మేస్త్రి దగ్గర పనిచేసిన ఒకటే. కాబట్టి ఇవన్నీ మనం సమకూర్చుకొని రాబో రోజుల్లో ముందుకెళ్ళాలి. మరి మనందరం తెలిసిందే 2100 రూపాయలు మరి 2014లో సాధించుకున్నాం. తర్వాత మళ్ళీ ఎన్జీసీలో ఇప్పుడు మళ్ళీ 1200 రూపాయలు మనకు ప్రకటించడం జరిగింది. అది కూడా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా పర్మనెంట్ ఎంప్లాయ్తో మనతో లెక్కలాడుతున్నారు. ప్లాంట్ ఉత్పత్తిలో భాగస్వాములు మనము నెలకు 15,000 నుంచి 16,000 జీతం తీసుకున్న వాళ్ళకి మనకే 4 నెలలు 3 నెలలు పేమెంట్లు ఇవ్వట్లేదు. ఏమంటే రకరకాల షరతులు పెడుతున్నారు. కావాలంటే సీఎండి పేమెంట్ లేదు, స్టీల్ ఎంప్లాయీకి పేమెంట్ లేదు మనకి చూపిస్తున్నారు. మరి ఇవన్నీ మన నత్తి మీద రాబో రోజుల్లో ఇబ్బంది పరిస్థితి ఉంది. స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్టర్లు టెండర్లు తీసుకొని టెండర్లు ఎవరైతే మన కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్లో పెట్టామో అలాంటి వాళ్ళు మళ్ళీ వచ్చి లెస్కి ఓటీ మళ్ళీ ఏదైతే ఉందో తక్కువ టెండర్లు చేసుకొని వాళ్ళు వర్క్లు స్టార్ట్ చేయట్లేదు. సుమారుగా ఇప్పుడు సిఎంఎస్లో 7 నెలలు అవుతుంది బయట ఉన్నారు కార్మికులు, ఆర్ఎంఎస్లో బయట ఉన్నారు కార్మికులు, బిఎఫ్సిడిలో బయట ఉన్నారు కార్మికులు, చాలామంది ఉపాధి చాలా చాలా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. కానీ మళ్ళీ మన రాబో రోజుల్లో ఐక్యంగా పెద్ద ఎత్తున ఈ నిదానంతో ముందుకెళ్ళి పెద్ద పోరాటం చేయకపోతే మన కార్మికులందరికీ మనుగడ ఉండే పరిస్థితి లేదనేసి ఈ సభాముఖంగా ఈ మీటింగ్ ఎట్టడం జరిగింది. దయచేసి మన రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఉన్నారు కాబట్టి మన సలహాలు మన నాయకుల మాటలు విని మన రాబో రోజుల్లో ఉద్యమాన్ని ఎలా ముందు నడిపించాలనే దాని మీద మన అందరిపైన ఆధారపడుతుంది. కాబట్టి మీరు అందరూ చర్చకి సలహాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని మనం అందరం జయప్రదం చేస్తామని కోరుతూ ఇప్పుడు మన యూనియన్ గౌరవ అధ్యక్షులు ఓబురావు గారు మాట్లాడతారు.
సైట్ లీడర్ల సమావేశం ప్లాంట్ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లలో సైట్ లీడర్లు అందరూ ప్రాతినిధ్యం వహిస్తే మనం ఈ రోజు వరకు అనుభవిస్తున్నటువంటి ఏదైతే కాంట్రాక్టర్ మారినా కార్మికుడు మారకుండా ఉపాధి భద్రత అనేది కొనసాగిస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో చూస్తే టెండర్లు అయిపోయినా సరే కొత్త టెండర్లు ప్రారంభం లేట్ అవుతుంది. అట్లాగే వచ్చిన టెండర్ల వాళ్ళు కూడా కార్మికుల్ని మీకు ఇప్పుడు దాకా వస్తున్న హాలిడేస్ కానీ వేరే రకాలైనటువంటి సౌకర్యాలని కోత విధిస్తానికి చూసి చాలా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఇప్పుడు ప్లాంట్ వ్యాప్తంగా ఉంది. ఈ నేపథ్యంలో మన యూనియన్గా గడిచిన 6 నెలల నుంచి జీతాలకి ఇబ్బంది పడుతున్నాం, ఉద్యోగ భద్రతకి ఇబ్బంది పడుతున్నాం. స్కిల్డ్ కార్మికులైతే ఈఎస్ఐ తాలూకా సౌకర్యం 21,000 జీతం దాటిందని మెడికల్ సౌకర్యం ఈఎస్ఐ కోల్పోయాం. అలాగే బోనస్ రూపంలో వచ్చేటువంటి సంవత్సరానికి వచ్చేటువంటి బోనస్ని కోల్పోయాం. ఇలా చూస్తే మొత్తంగా చూస్తే అన్నీ కోతలే. కానీ ఈ మధ్యకాలంలో మీరందరూ సైకిల్లో తిరిగి మన యూనియన్ తాలూకా సభ్యత్వానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ వాటిల్ని మనం యూనియన్ని బలోపేతం చేసుకోవటానికి, ఈ సమస్యలను ఎదుర్కోవటానికి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాజకీయ పరిస్థితుల్లో ఏ విధమైనటువంటి దీనికి వెళ్ళాలి అంటే ప్లాంట్ వ్యాప్తంగా ఖచ్చితంగా అందరి రిప్రజెంటేషన్తో మనం సమావేశం జరపాలని మన యూనియను ప్రత్యక్షంగా ప్లాంట్ మొదలుపెట్టిన దగ్గర నుంచి, అంటే శంకుస్థాపన దగ్గర నుంచి మన తాలూకా ప్లాంట్ కమిషనింగ్ అయ్యే వరకు కూడా ప్రత్యక్షంగా నిలబడి కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర పోరాడినటువంటి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఐటియు కామ్రేడ్ సిహెచ్ నరసింహరావు గారు ప్రత్యేకమైనటువంటి దీంతో మరి ఈ విధంగా మనం ముందుకెళ్ళకపోతే కళ్ళ ముందే మనం పొందినటువంటి ఈ సదుపాయాలు సౌకర్యాలు ఒక్కొక్కటిగా తీసేస్తుంటే ఇంకా చూస్తూ ఊరుకోవడానికి లేదు. ఇంకా సమయం మనం ఖచ్చితంగా పోరాడాలనగానే ఈ యొక్క విస్తృత సమావేశాన్ని మరి ఏర్పాటు చేయటం, మీరందరూ రావటం, దీని విజయవంతానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి మన యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, అలా కార్యదర్శి వర్గం, ఆఫీస్ బేరర్లు, సైట్ లీడర్లు అయిన మీ అందరికీ, అట్లాగే ఏ ఉద్యమానికైనా ముఖ్యమైన ఇది మహిళా కార్మికులు. మహిళలు నిజంగా చాలా రోజుల నుంచి నాయకత్వం చెప్తా ఉన్నారు. మహిళా కార్మికులు కనుక మనం వాళ్ళని ఈ కార్యాచరణలో తీసుకొస్తే ఉద్యమ రూపమే వేరుగా ఉంటుంది. మొన్న మన నగర అంటే జిల్లా సిఐటియు నాయకులుగా గాజువాక నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి కామ్రేడ్ జగ్గునాయుడు గారు మన యూనియన్ తాలూకా దీనికి ప్రత్యక్షంగా ఆయన హాజరవడమే కాదు, ఆయన ఇచ్చేటువంటి ఆ సందేశం కూడా మనం విని రాజకీయపరమైన అంశాలు, ఇప్పుడు ఉన్నటువంటి విధానం, మన సమస్యలు, వీటన్నింటికి ఉన్నటువంటి ఆ యొక్క దీన్ని వివరించడానికి వచ్చారు. కామ్రేడ్, నేను ఒక మాట చెప్తున్నా, మన ఉద్యమానికి ఈ యొక్క రూపం తీసుకోవడానికి ఇక్కడి నుంచే మన భవిష్యత్తు కార్యాచరణ మొదలవబోతుంది. దానికి మనందరం పరిపూర్ణంగా మనసు లగ్నం చేసి ఇక్కడ మన డిపార్ట్మెంట్ల తాలూకా మనం హాజరైనటువంటి వాళ్ళం నిష్పక్షపాతంగా చర్చలు జరపటం, అది నాయకత్వం లోపమైతే నాయకత్వం సరి చేసుకోవాలి. అక్కడ సైట్ లీడర్ బాగోలేకపోయినా, అక్కడ ఆఫీస్ బేరర్ పని బాగోలేకపోయినా, కార్యదర్శి వర్గంగా కానీ ఏ విధమైనా సరే, అట్లాగే అక్కడ ఇంజనీర్ ఇన్ఛార్జ్ కావచ్చు, కాంట్రాక్టర్ కావచ్చు, ఆ సమస్యలన్నింటినీ ప్రతి మనం డిపార్ట్మెంట్ వారీగా మనం చర్చించుకొని కార్యాచరణ రూపొందించుకొని వెళ్ళాలి. ఖచ్చితంగా ఈ యొక్క సమావేశం తాలూకా లక్ష్యాన్ని పూర్తి చేసుకొని ముందుకెళ్లేలాగా సహకరించాలని, తర్వాత మనం ముఖ్యమైన విషయాలు చర్చించుకుందాం.